Audio Jungle.
B R nine T V news ప్రేక్షకులకు సద్దుల బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో బిజెపి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిజెపి జిల్లా ఇన్ఛార్జి అభిరుచి మధు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అభిరుచి మధు మాట్లాడారు.
ఈరోజు సేవ పక్వాడ్ అనే పేరుతో నరేంద్ర మోదీ గారి జన్మదినం సెప్టెంబర్ పదే పదిహేడవ తారీఖున నుంచి మొదలుకొని గాంధీజీ గారి జయంతి అక్టోబర్ రెండవ తారీఖు వరకు సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేది భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ విధానం, నిర్ణయం ఇది. ఆ నిర్ణయంలో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రతి అసెంబ్లీ కేంద్రంలో కూడా బ్లడ్ క్యాంపులు, మెగా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేసి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బనగానపల్లి అసెంబ్లీలో ఈ కార్యక్రమం చేయడం, ఈ కార్యక్రమంతో పాటు ఈరోజు గుర్రం జాషువా గారి జన్మదిన కార్యక్రమం వేడుకలు కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా అసెంబ్లీ కార్యాలయాన్ని కూడా ఈరోజు ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఈ సేవా పక్వాడ్ అనే కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసుకొని రక్తం ఇచ్చి మరొకరి ప్రాణదానాన్ని కాపాడడం, అంతేకాకుండా అమ్మ పేరుతో ఒక చెట్టును నాటడం, అంటే మన అమ్మ మీద ఎంత ప్రేమతో చూసుకుంటామో అలాగే చెట్టును నాటి వదిలేయడం కాకుండా చెట్టును అమ్మని ఎలా చూసుకుంటామో అలాగే చెట్టును సంరక్షిస్తే పర్యావరణ పరిరక్షణ జరుగుతుందనేది ఒకటి. మూడోది స్వచ్ఛతా కార్యక్రమం అని చెప్పేసి బహిరంగ ప్రదేశాలు కానీ, దేవాలయాలు కానీ, ప్రార్థనాలయాలు కానీ, పాఠశాలలు కానీ, బస్టాండ్లు కానీ, ప్రభుత్వ కార్యాలయాల కార్యాలయాలు కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు కానీ శుభ్రత చేసి స్వచ్ఛతా కార్యక్రమం చేయాలనేది కూడా పార్టీ నిర్ణయం. ఎందుకంటే సమాజం ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటుందో సమాజంలో జీవించే వాళ్ళందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారనే ఉంటారనేది పార్టీ భావన. అందులో భాగంగా నరేంద్ర మోదీ గారు మరి ఒక దేశ ప్రధానిగా ఉంటూ వారు జన్మదినం వచ్చిందంటే పారిశుద్ధ్య కార్మికులను అందరినీ వారి వారి ఇంటికి ఆహ్వానించి వారిని కూర్చోబెట్టి వాళ్ళ కాళ్ళు కడిగే కార్యక్రమం వారు చేసి పారిశుద్ధ్య కార్మికులు సమాజంలో ఉన్న సమాజంలో ఉన్న అపరిశుభ్రతనంతా కూడా వారు శుభ్రత చేస్తున్నారు అని చెప్పి వారిని గౌరవించే ఒక ఉద్దేశం సూచన ఇవ్వడం జాతికి అందులో భాగం. మరి అటువంటి వారి మనసులో సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా మరి వేడుక పుట్టినరోజు వచ్చిందంటే వారి పేరు మీద ఏమన్నా చేయాలని కోరుకోవడం చాలా సహజం. మరి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా కూడా పార్టీ నాయకులకు అందరికీ తప్పనిసరిగా సేవా కార్యక్రమాలు చేయండి, సేవ ద్వారానే మీరు ప్రజలకు దగ్గర అవ్వాలి, ఎవరు కూడా నాయకులుగా మీకు భావన రాకూడదు, మీరంతా కూడా ప్రజల ప్రజలకు ఒక సేవకులుగా ప్రజల విషయంలో బాధ్యులుగా ఉండి మీరు పనిచేయాలని చెప్పి చెప్పడంతో వారి సూచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా సేవా పక్వాల్లో భాగంగా సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు నరేంద్ర మోదీ గారు విశ్వనాయకుడిగా గుర్తింపు పొందారు. వారు ప్రధానమంత్రిగా బాధ్యత తీసుకున్న పదకొండు సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా సెలవు పెట్టుకోకుండా చివరికి వారి కన్న తల్లి చనిపోయిన రోజు కూడా మరి తల్లికి అంత్యక్రియలు చేసిన తర్వాత కుమారుడి కుమారుడిగా బాధ్యత అయిపోయిన తర్వాత తిరిగి వచ్చి అదే రోజు సాయంకాలం నుంచి ప్రధానమంత్రి బాధ్యతలు నిర్వర్తించడం జరిగింది. వారి దృష్టిలో ప్రధాని అంటే పదవి కాదు, ప్రధాని అంటే బాధ్యత అని చెప్పి వారి భావన. భావించడమే కాకుండా పదకొండు సంవత్సరాల కాలం నుంచి ఏ రోజు కూడా సెలవు తీసుకోకుండా వారు ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతూ వారు బాధ్యత తీసుకునే రోజుకు అభివృద్ధి చెందుతూ ఉన్న భారతదేశం అన్న పేరును ఈరోజు అభివృద్ధి చెందిన భారతదేశంగా రూపుదిద్ది ప్రపంచం యావత్తు భారత్ వైపు చూసేలాగా వారు విశ్వనాయకుడిగా గుర్తింపు పొందడం జరిగింది. మరి అటువంటి విశ్వనాయకుడికి మనమందరం భారతీయులుగా వారు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని మనం గౌరవించాలి, అంగీకరించాలి. కాబట్టి తప్పనిసరిగా పార్టీ నాయకులుగా మేము కూడా వారి ఆదేశం మేరకు ఈ సేవా కార్యక్రమాలు చేయడం, అందులో భాగంగా ఈరోజు బనగానపల్లిలో చేయడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా సమాజానికి భారతీయ జనతా పార్టీ అంటే అదొక బాధ్యతతో కూడిన పదవుల్లో ఉన్నారని చెప్పి మీరు మెలగాలని చెప్పి రాష్ట్ర రాష్ట్ర పార్టీ సూచనను జిల్లా పార్టీలోని బాధ్యులకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.